పాప, ఇన్ని కట్టెలా? ఇన్ని కట్టెలు దేనికి పెట్టిర్రు? ఎందుకు పెట్టిర్రు? అడుగుదాం. ఇన్ని కట్టెలు దేనికి పెట్టిర్రు? కట్టెలు
ఇవా?
ఆ?
ఇది ఇలా ఉంటాయి.
ఆ?
అమ్మటానికి.
అమ్మటానికేనా? ఇన్ని కొంటారా? అంటే ఇవి కొట్టుకొని వస్తారా అడవిలో?
ఫారెస్ట్ వాళ్ళు కట్ చేయించి తీసుకొస్తారు.
ఆహా, మరి ఫారెస్టులు కట్ చేస్తే ఎట్లా, అడవి తరిగిపోదా?
అందులో ఎక్స్ట్రా ఉన్నాయి తీస్తారు, ప్లాంటేషన్ తయారు చేస్తారు కదా, అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెడతారు డిపో.
ఆ, ఆ. ఏమేమి చెట్లు ఉంటాయి ఇలా?
అందులో అన్ని రకాలు ఉంటాయి, టేకు ఉంటాయి, ప్రతి చెట్టు ఉంటుంది ఇక.
టేకు, తునికి, నల్లమద్ది, ఇప్పది,
ప్రతిదీ అన్నీ ఉంటాయి.
ఇవన్నీ ఎక్కడే అక్కడే ఉన్నాయి కదా.
డిపో నేనా ఇక ఉన్నదా?
మరి ఈ వేస్టే కదా ఇవన్నీ కొట్టుకొచ్చి పెడితే.
తీసుకొచ్చి కొన్ని కొన్ని పోతాయి సంవత్సరానికి, కొన్ని ఆగుతాయి, అవి ఖరాబ్ ఇక.
అన్ని ఖరాబే. ఎట్లా కుప్ప లెక్క ఉంటుందా?
బీటీ సాబ్ ఉంటుంది, 2 మీటర్ల పొడుగు, మీటర్ హైట్.
ఆ.
ఇక దాని గవర్నమెంట్ సైజు మరి ఎంత ఉంటుందో రేటు తెలియదు.
ఈ సెక్షన్ నెంబర్ ఉంటుంది అదేనా?
అది సైజుని బట్టి ఉంటుంది.
2 మీటర్ల పొడుగు, మీటర్ హైటు, కుప్ప.
ఇది
అదే ఈ నెంబర్ తీసుకుపోయి అక్కడ ఇస్తే దీనికి కుప్పకి ఎంత అని వాళ్ళు చెప్తారా?
ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ లీలా ఉన్నది. ఇప్పుడు 10 దినాల మళ్ళీ లీలా ఉంటుంది.
లీలా.
ఇప్పుడు ఈ స్థాయిలో ఇప్పుడు ఈ ఏరియా ఉన్నదనుకో 100 బీట్లు, ఈ నువ్వు లీలా అంటే ఆన్లైన్లో ఫారెన్ వేసి అంటే ఇక్కడ సబ్సిడీ మన బామ్ని ఆఫీస్ కాడ లీలా ఉన్నాడు నీకు పిలుస్తారు.
ఆ, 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 ఆ.
ఇవాళ గవర్నమెంట్ పాట వెహికల్ నీది ఉంటుంది.
లీలా అంటే?
ఈ రేటు,
ఆ, లీలా రేటు లీలా అంటారా? ఆ.
ఆ రేటుని బట్టి ఇక ఎవరు నీకు అపోజిట్ లేకుంటే ఆ రేటుగా నీకు మాల్ అయిపోతుంది, లేకుండా ఉంటుంది.
ఫారెస్ట్లో ఒక రేటు చెప్తారు, దానికి ఎవరు పోటీ రాకపోతే ఇక తక్కువ రేటుకి వచ్చేసేది, పోటీకి వస్తే రేటు పెరుగుతూ ఉంటుంది.
ఎవరు పోటీ రాకుండా లక్ మనదే ఇక. పోటీకి వస్తే మన కాంపిటీషన్ పడ్డది అనుకో, ఓ 50,000 మాలన్నది నేను 60 పెడతా అంటే మనం 70 ఇట్లా పెరుగుకుంటూ పోతుంది.
ఆ. అదే అదే పోటీ ఉంటుందిలే. అన్ని చెట్లకు ఒకటి రేటు ఉంటుందా?
టేకుది వేరే రేటు.
టేక్.
ఇది వేరే కులాలు ఎన్ని ఉన్నాయో అన్నీ ఒకటి, అంటే సైజుని బట్టి ఉంటుంది.
ఆ,
ఇప్పుడు ఈ సైజు ఉన్నది దానికి కొద్దిగా రేట్ ఎక్కువ పడుతుంది.
ఆ,
ఇప్పుడు ఈ సైజు ఉన్నది దీనికి తక్కువ పడుతుంది.
ఆ. అది దాని దొడ్డు లావు బట్టి టేకు సపరేట్ మళ్ళా.
టేకు సపరేట్. ఆ సైడ్ మొత్తం టేకే ఉన్నాయి అటు.
ఆ.
మళ్ళీ అక్కడ ఫస్ట్ నెంబర్ డిపో మొత్తం టేకుయే. 4 5 జాగాలు ఉన్నాయి. అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, five.
ఉమ్. కానీ మంచి గట్టిగా ఉన్నది అడవి మాత్రం.
అడవిలో ఈ కటింగ్ చేసిన మాల రూపాయల 10 పైసలు కాదు.
ఆ.
అటు తెలంగాణకు మొన్న వచ్చిండు వరంగల్ ఆయన. ఈ 10 రోజుల్లో ఉన్నది లీలా వచ్చి అటుకి కట్టెంత చూసిపోయిండు. అంటే అవి అటుకి సైడ్ మొత్తం తీసుకుంటాను పోయి.
ఆయన తీసుకుని గంత కర్ర ఏం చేస్తాడు?
సిటీలో సేలింగ్ కదా. దీనికి.
టేకు తీసుకోపోతాడటనా?
టేకుది ఉన్నది ఇది కూడా.
ఇప్పుడు ఇక్కడ కొంటే ఇప్పుడు మన ఏపీ తెలంగాణ ట్రాన్స్పోర్ట్కు పర్మిషన్ అవసరం లేదు కదా?
పర్మిషన్ టీపీ ఇస్తలే నీకు.
అదే ఇక ఇక్కడ కొన్నాడు, మా కాడ కొన్నాడు, వీళ్ళు ఇస్తారు.
టీపీ పట్టుకొని పోతే నేను ఎక్కడ రాపురి, అది లేకుండా దొంగ మాలు.
ఆహా. కానీ ఇదే బెస్ట్ కదా, మంచి కర్ర నచ్చింది ఏరుకొని పోవచ్చు.
ఇలా మన ఇష్టం. ఇప్పుడు ఈ ఏరియా మొత్తం ఉన్నది అనుకో లీలా. నిన్న నీకు ఎన్ని లైన్లు కావాలో అన్ని లైన్లు ఓకే చేసుకోవచ్చు ఇక.
నెలలో ఏ రోజున పెడతారు ఇట్లా ఇలా?
మొత్తం మీద ఈ జనవరి ఎండింగ్ లోపలనే ఉన్నది.
ఈ లోపు అయిపోతుందా?
అంటే చాలా ఇది అప్పుడు మళ్ళీ మే దాకా ఉంటుంది కానీ ఆ నెలకు ఒకసారి ఉంటుంది లీలావు. మరి ఈ సంవత్సరం ఆఫ్లైన్ చేస్తామంటాను, అంటే ఎమర్జెన్సీ టైం మీద ఇచ్చడానికి. అట్లా కూడా చాలా చేస్తామంటాను, ఎందుకంటే కట్టే ఖరాబ్ అవుతుంది అంటాను.
ఎంతో కొంత అమ్మేద్దాం అనుకుంటారా?
ఏ మొత్తం పోతే మళ్ళీ ముందుకు ఇంత మాల్ తయారైద్ది, అలా పొగట కావాలి, వేస్ట్ ఖరాబ్ కాకుండా. ఈ గ్యాస్లు వచ్చిన కాడికి వెళ్ళి హాస్టల్లో బాగా పోయేది మాల్ మహారాష్ట్రలో వల్ల. ప్రతి హాస్టల్కు బాగా అంటే బాగా పోయేది. కానీ ఇప్పుడు గ్యాస్లు వచ్చిన వల్ల వీటిని లెక్క చేస్తలేరు. దొడ్డు కర్ర పట్టుకపోతాను మొత్తం, అంటే 10 మీటర్ల మొట్లు.
అదే వాళ్ళకు ఫర్నిచర్ కోసం అంతే తప్ప వంటకైతే తీసుకుపోతలేరు.
ప్రతి మాల్ పట్టుకపోతాను, పెద్ద లంబలు పట్టుకపోతాను, 10 మీటర్లు, 8 మీటర్లు. ఈ కుసల బాపతి ఇటు పట్టుకొస్తాను ఇక.
ఆహా. మీది ఏ ఊరు?
మాది ఇక్కడ ప్రాపర్.
ఆహా. జీతమా నీకు?
లేదు, ఈ బీటీ షాప్ ఉంటుంది ఇది. ఈ బస్ స్టాండ్ కాడ హోటల్ చాలు చేసి ఉంటే అది బంద్, ఇదే పని దొరుకుతుందని దీనికి పడ్డాయి ఇక.
అంటే నెల రోజు వాళ్ళు కూలి?
ఇది ఒకటి ఇప్పుడు దీనికి 150 రూపాయలు.
ఇది ఇట్లా పేరితే?
ఈ సైజు ఏరి పెడితే.
ఓహో, నీకు ఇట్లా ఏరి పెడితే 150 రూపాయలు ఒక కుప్పకు. రోజు ఎన్ని కుప్పలు పెడతావు అట్లా?
రోజు 10-12 పడతాయి.
ఒక్కనే చేస్తావా?
కానీ గున్నలు గ్యాంగ్లో ఇవాళ పోయి నిన్న ఊళ్ళో ప్రోగ్రాంలో రాలే.
ఆహా, మంచిగా ఉన్నది. కూలి గిడుతుందిగా?
పెడితే 1500 పడతాయి.
చాలు, ఇక అంతకన్నా ఎక్కువ సంపాదించే వాళ్ళు ఉన్నారు కానీ రోజు ఉంటుందా?
ఇంకా నెల దాకా దొరుకుతాయి, నెల తర్వాత ఇక రావు. నెల వరకు కంప్లీట్ అయితే ఇప్పుడు మా రొంపెల్లి మొన్న కట్ చేసిండ్రు. అయ్యో 1000 బీట్లు వస్తాయి కావచ్చు దగ్గర దగ్గర. ఇక అవి వచ్చినాయి అనుకో, ఇక మళ్ళీ బంద్ ఇక.
అంటే కుప్పలు అంటే ఒక్కొక్క సైజు పెడతావా? ఒక్కొక్క సైజు?
సైజు ఇప్పుడు ఇది వేరే సైజు, ఇది వేరే, అది వేరే, అట్లా ఇక.
సైజుని బట్టి పెడతావు.
ఇది ఎవరన్నా ప్రాపర్?
నాది వరంగల్.
వరంగలేనా? మొన్న ఒక ఆయన వచ్చిండు, మొత్తం అటు ఏరియా రాసుకొని పోయిండు.
నేను యూట్యూబర్, నేను వీడియోలు తీస్తా ఉంటా. ఇట్లా ఇది చాలా చోట్ల చూస్తానంట, వస్తూ ఉంటే అక్కడక్కడ ఉన్నాయి. అరే ఏంది ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ, అందుకే తెలుసుకుంటానికి ఆగిన అన్నట్టు. నీ పేరేం పేరన్నా?
రమేష్.
రమేష్. ఇంత లోపలికి కూడా తెలుగు మాట్లాడేటోళ్ళు ఉన్నారు ఇక్కడ.
ఈ మన తెలంగాణ బార్డర్ ఎన్ని ఊళ్ళు అవుతున్నాయో అందరికీ తెలుగు వస్తుంది.
అందరు తెలుగు వస్తుంది. ఓకేనా, thank you.
Okay.
Friends విన్నారు కదా అన్న చెప్పింది. ఇక్కడ మహారాష్ట్రలో గడ్చిరోలి జిల్లాలో ఇది పరిస్థితి. అంటే కర్ర నచ్చిన కర్ర కొనుక్కొని పోవచ్చు, అన్ని రకాల కర్ర ఉంటుంది ఇక్కడ, నచ్చిన కర్ర కొనుక్కోపోవచ్చు. అయితే అన్ని కర్రలకు టేక్ కర్రకు రేట్లో తేడా ఉంటుందట. లీలా అంటారు ఇక్కడ, రేటుని లీలా అంటారు. లీలా వేలంపాట వేస్తారట నెలకోసారి. చూసిరా మొత్తం అవే కర్ర. ఇది ఇక్కడ ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే సిరొంచ తాలూకాలో మన సిరొంచ నుంచి అటు భూపాలపట్నం కానీ ఇటు గడ్చిరోలి సైడ్ కానీ వస్తే మొత్తం ఇలాంటి ఈ డంపు ఈ వుడ్ డంప్ అనేది ఉంటాయన్నమాట. నచ్చిన కర్ర కొనుక్కోపోవచ్చు. టేకు అయితే టేకు. ఇక్కడ కొనుక్కొని పోతే ఇక వాళ్ళు టీపీ ఇస్తారట. టీపీ ఇస్తే మనకు ఎక్కడికైనా దేశంలో ఎక్కడికైనా ఈ కర్రను తీసుకుపోయే రైట్ అనేది, హక్కు అనేది వస్తుంది అన్నమాట. ఆయన చెప్పింది మొత్తం మీరు ఏ తిన్నారు కదా. ఇక్కడ నచ్చిన కర్ర కొనుక్కొని పోవచ్చు. ఇక్కడ ఎలాంటి ఫ్రాడ్ లేదు, ఎవరు ఆపాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకో విషయం ఏంటంటే ఇదివరకు అందరూ ఈ గ్యాసులు, ఇంటింటికి గ్యాస్ వచ్చింది కాబట్టి ఇదివరకు అందరూ ఈ కర్రలు కొనుక్కోపోయి మన వంటలకు, హోటల్స్కి, హాస్టల్ వాళ్ళు, ఇళ్ళకు కూడా కొనుక్కోపోయేటోళ్ళట. అయితే గత కొన్ని సంవత్సరాలుగా ఇంటింటికి గ్యాస్ కనెక్షన్ వచ్చింది కాబట్టి ఇప్పుడు కర్ర అనేది ఎక్కువ వాడతలేరట. ఇప్పుడు హాస్టల్ వాళ్ళు కూడా ఎక్కువ వాడతలేరట, వాళ్ళు కూడా తగ్గించారట. అంటే ఇప్పుడు ఇదంతా వాస్తవానికి ఇదివరకు గ్యాస్ కనెక్షన్ లేనప్పుడు కట్టెల పొయ్యి వాడుకునేటప్పుడు ఇదంతా కొనుక్కోపోయేటోళ్ళట. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి ఇది అక్కడనే పేరుకుపోతుంది. ఓన్లీ టేక్ కర్ర, పెద్ద పెద్ద దుంగలు మాత్రమే ఎత్తుకపోతుర్రట. సో మీకు నచ్చితే మరీ ఏం దూరం కాదు, కాళేశ్వరం దాటిన తర్వాత సిరొంచ, సిరొంచ నుంచి ఒక 30 కిలోమీటర్లు వస్తే మన ఆలపల్లి రోడ్లో 30 కిలోమీటర్లు వస్తే ఇది కనబడుతుంది. నచ్చిన కర్ర కొనుక్కొని పోవచ్చు. ఇక మనకి ఇప్పుడు వంట చెరుకు వాడటం లేదు కాబట్టి ఎక్కువగా టేకుయే.
టేకు అయితే ఇక్కడ అవతల సైడ్ ఉన్నాయట. ఇప్పుడు ఎంత చాలా ఎకరాలు, ఇటువైపు ఒక 5-6 ఎకరాల వెడల్పులో ఉంది. అటువైపు మళ్ళీ ఒక 5-6, రోడ్ అవతలకి 5-6 ఎకరాల వెడల్పులో ఈ డంప్ అనేది, ఈ వుడ్ డంప్ అనేది ఉంది. ఇలాంటి కర్ర అమ్మితే వస్తున్నటువంటి ఆదాయం కూడా ఎక్కువే ఉండే, ఇప్పుడు తగ్గిపోయినట్టు తెలుస్తుంది. మరి ఈ కట్టెలన్నీ మరి ఫారెస్ట్ వాళ్ళే కొడతారు కట్టెలు. మరి అడవి సంగతి ఏంటంటే, ఇటు కొత్త చెట్లు పెడతా ఉంటారు, కొత్త రకమైన చెట్లు అంటే టేకు చెట్లు అలాంటి ప్లాంటేషన్ పెట్టినప్పుడు అక్కడ ఉన్న చెట్లు నరికొచ్చి ఇక్కడ పెడతారట. దాంతోపాటు అడవిలో గాలి దుమారానికి, గాలికి, వరదలకు కొట్టుకుపోయిన చెట్లను కూడా, కింద పడిపోయిన చెట్లను కూడా కొట్టుకొస్తారట. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మనం ముందుకు పోదాం.